అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇప్పుడే ఒక హదీస్ చదవడం జరిగింది. ముస్నద్ అహ్మద్, తిబ్రానీ hadees గ్రంథాలలో హజరత్ ఉబాదా ఇబ్న్ సామిత్ రజియల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఏ వ్యక్తి అయితే పెద్దవారిని గౌరవించడో, చిన్నపిల్లలపై దయచూపడో, ఏ వ్యక్తి అయితే ధార్మిక పండితుల యొక్క హక్కులని గుర్తించడో మరియు వాటిని పూర్తి చేయడో ఆ వ్యక్తి నా ఉమ్మతిలో కాదు, అంటే ఆ వ్యక్తి నా యొక్క వర్గంలోని వాడు కాదు అని చెప్పి ప్రవక్త గారు మనకి స్వయంగా చెప్పారు. ఈ మూడు విషయాలు ఏదైతే ఉన్నాయో మన సమాజంలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ప్రవక్త గారు చెప్పిన మాట ప్రకారంగా పెద్దవారిని గౌరవించాలి, చిన్నపిల్లలపై దయ చూపాలి. ధార్మిక పండితులు వారు ఎలాంటి వారైనా కానివ్వండి, వాళ్లతో మనకి సంబంధం లేదు. కానీ వాళ్ళు గనుక అల్లాహ్ని ప్రేమిస్తూ వాళ్ళ యొక్క మనస్సులలో అల్లాహ్ యొక్క ఖురాన్ గ్రంథాన్ని దాచిపెట్టుకొని దాన్ని ప్రతి ఒక్కరికి బోధించేవారు అయితే తప్పనిసరిగా వారిని మనం గౌరవించాలి. వాళ్ళ యొక్క హక్కులు కూడా మనం పూర్తి చేయాలి. వాళ్ళ యొక్క మనసు నొప్పించే పనులు కానీ, వాళ్ళని బాధ పెట్టే పనులు కానీ ఏమీ కూడా మనం చేయకూడదు. ఈ మూడు వ్యక్తులని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.